ఈ నగరాలకు ఏమైంది? ఒకవైపు కలుషిత నీరు, ఇంకోవైపు తుప్పు పట్టిన పైప్ లైన్లు. మొన్న గుంటూరు, ఇవాళ Vijayawadaలో కలుషిత నీరు తాగి ప్రజలు భారీ మూల్యం చెల్లించుకున్నారు. ఈ తుప్పు పట్టిన పైప్ లైన్లతో పాటు అధికార యంత్రాంగాన్ని రిపేర్ చేసేదెవరు? నల్లా కనెక్షన్లకు మీటర్లు బిగించడంపై ఉన్న శ్రద్ధ ప్రజారోగ్యంపై ఎప్పుడు పెడతారు?
ఆంధ్రప్రదేశ్లో కలుషిత జలాలు ప్రజల ఉసురు తీస్తున్నాయి. మురికి కాల్వల్లో వేసిన పైప్ లైన్లో తుప్పుపట్టి పగిలిపోయి కలుషితమవుతున్నాయి. ఈ నీటిని తాగిన ప్రజలు వాంతులు, విరేచనాలతో ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. మొన్న గుంటూరు, నేడు Vijayawadaలో నిండు ప్రాణాలు బలయ్యాయి. ఫిబ్రవరిలో కలుషిత నీరు తాగి గుంటూరులో ముగ్గురు చనిపోగా రెండు వందల మందికి పైగా ఆసుపత్రి పాలయ్యారు. అధికారులు అలసత్వం వీడకపోవడంతో ఇప్పుడు Vijayawada మొగల్రాజపురంలో కలుషిత జలాలు తాగి నలుగురు బలయ్యారు. వందలాది మంది వాంతులు, విరేచనాలతో హాస్పిటల్లో చేరారు. Vijayawadaలో కొన్నాళ్లుగా రంగుమారిన నీరొస్తోందని ప్రజలు మొత్తుకుంటున్నా అధికారులు పట్టించుకున్న పాపాన పోలేదు. మొగల్రాజపురంలో నల్లని నీరొస్తోందని చెప్పినా తుప్పుపట్టిన పైప్లైన్లో మార్చలేదు. కలుషిత నీరు తాగడం వల్లే తన తండ్రి చనిపోయాడని మృతుడి కుమారుడు వాపోయాడు. సమీపంలోని హాస్పిటల్కి తీసుకెళ్తే పెద్దాసుపత్రికి తీసుకెళ్లమని చెప్పారని, కనీసం అంబులెన్స్కి ఫోన్ చేసినా ఎవరూ స్పందించలేదని కన్నీళ్ల పర్యంతమయ్యాడు.
ఆ ఒక్కరోజే బాగా వాంతులు విరోచనాలు అయ్యి సాయంత్రానికి సెలైన్ కూడా పెట్టారు. అంతా బాగానే ఉంది. మజ్జిగ అన్నం అవన్నీ తిన్నారు. తినిన తర్వాత హాస్పిటల్ తీసుకెళ్ళండి అమ్మా, నాకు బాగాలేదు, హాస్పిటల్లో చేర్చండి అమ్మా అన్నారు. అంటే అప్పుడు చివరి హాస్పిటల్ తీసుకెళ్తే అప్పుడు నరాలు అది అందలేదని చెప్పి ఇంకా వేరే హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళమంటే ఆటోలు ఏం దొరకలే, అంబులెన్స్ ఫోన్ చేసినా ఎత్తలేదని చెప్పి మధ్యలోనే ప్రాణం పోయింది, ఇంకా తీసుకెళ్ళిపోండి అమ్మా అన్నారు.
మామూలుగా అవుతున్నాయేమో పెద్దవాళ్ళు కదా అనుకున్నాం మేము. ఇంకా తర్వాత వాళ్ళు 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 హాస్పిటల్ మొత్తం అయిపోయాయి. మొత్తం వచ్చేస్తే డాక్టర్ గారిని పిలిస్తే డాక్టర్ గారు అన్నారు, అమ్మ ఇది వాటర్ సమస్య ఏమో అన్నారు. ఒకసారి ట్యాంకీ చూపించుకోండి, లేదనుకుంటే కార్పొరేటర్ని కలవండి అన్నారు.
బాధితుల సంఖ్య పెరగడంతో అధికారులు అలర్ట్ అయ్యారు. ఇంటింటికి వెళ్లి నీటిని సేకరించారు. తుప్పుపట్టిన పైప్లైన్ వాటర్ని ల్యాబ్కి పంపించారు. ఇవాళ సాయంత్రానికి పూర్తిస్థాయి నివేదికను అందిస్తామని చెబుతున్నారు. నలుగురు మృతికి కలుషిత నీరే కారణమా, ఇతర కారణాలున్నాయా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నామంటున్నారు.
ఆ రిపోర్ట్స్ అన్ని మా కమిషనర్ గారి ద్వారా, ఫుడ్ సేఫ్టీ కమిషనర్ గారి ద్వారా మున్సిపల్ కమిషనర్ గారికి ఇస్తున్నాము. ఇమీడియట్గా దాని ఆ రిపోర్ట్ల ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది. నిన్న మా ఉన్న రిపోర్ట్స్ అన్నీ కూడా ఇచ్చాము. తర్వాత ఏంటంటే ఇక్కడ ఈ వెహికల్లో చేసేదంటే కెమికల్ టెస్ట్ల వరకే చేయగలుగుతాము. బ్యాక్టీరియాలజికల్ కంటామినేషన్ ఉన్నది లేదనేది ఇమీడియట్గా మా ల్యాబ్ గుంటూరు ల్యాబ్, Vijayawada ల్యాబ్లో శాంపిల్స్ చేయడం జరిగింది. మినిమం గ్రోత్ ఏంటంటే minimum growth forty eight hours పట్టుద్ది. ఫార్టీ ఎయిట్ అవర్స్ పట్టుద్ది కాబట్టి bacteriological contamination forty eight hours తెలుసుద్దండి. ఇప్పుడు నలభై మూడు శాంపిల్స్ నిన్న అనాలిసిస్ చేయడం జరిగింది ఈ వెహికల్లో.
అస్వస్థతకు గురైన వారిపై ప్రత్యేక ఫోకస్ పెట్టామంటున్నారు డీహెచ్ఎంఓ. ముప్పై పడకలతో తాత్కాలిక శిబిరం ఏర్పాటు చేసి వైద్యం అందిస్తున్నామన్నారు. ప్రజలెవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పారు.
సరే, వాటర్ మాత్రం పబ్లిక్ మాత్రం కొంచెం మడ్డిగా వస్తున్నాయి నీళ్లు.
కుదపలు పుదకలుగా వస్తున్నాయని మాత్రం చెప్పడం జరిగింది. దాని గురించి కూడా వాటర్ టెస్టింగ్ అనేది జరుగుతుందండి. అది వచ్చిన తర్వాత ఎక్కడ ఏ ప్రాబ్లం అనేది మనకి కమిషనర్ గారి వైపు నుంచి మనకి అంటే వచ్చే వాటర్ లేకపోతే ట్యాంక్ నుంచి వాటర్ ప్రాబ్లమా లేకపోతే లీక్ ఎక్కడుందా అనేది అవి టెస్ట్కి వచ్చే రిపోర్ట్ బట్టి ఆధారపడి ఉంటుంది. ఒక ముప్పై బెడ్స్ ఉన్న ఒక స్పెషల్ వార్డుని అక్కడ స్పెషలిస్టులు వేసి అక్కడ ఒక గ్యాట్రా గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ పర్యవేక్షణలో అక్కడ మనం పెట్టడం జరిగింది. అట్లనే క్యాజువాలిటీలో కూడా మనం ఇక్కడ నుంచి కూడా టీంని వేసాము. సో ఆ టీంని అక్కడి నుంచి ఇక్కడికి కోఆర్డినేట్ చేసుకొని ఏదన్నా కేసు అడ్మిట్ అయినా కూడా మనకి వెంటనే చెప్పేటట్టు కూడా అది కూడా మేము చేసుకోవడం జరిగింది.
దశాబ్దాల క్రితం వేసిన తాగునీటి పైప్ లైన్లు పూర్తిగా తుప్పుపట్టి శిథిలావస్థకు చేరాయి. వాటి స్థానంలో కొత్తవి ఏర్పాటు చేయాల్సున్నా ఈ ఐదేళ్లలో కనీసం ఒక్కచోట మార్చలేదు. నీటి శుద్ధి కేంద్రాల నుంచి వచ్చే నీటిని రిజర్వాయర్ల ద్వారా ఇళ్లకు సరఫరా చేస్తూ ఉంటారు. వీటిని నాచు, బురద చేరకుండా ఆరు నెలలకోసారైనా శుభ్రం చేయాలి. కనీసం అలాంటిదేమీ జరగడం లేదు. నల్లా కనెక్షన్లకు మీటర్లు బిగించడంపై ఉన్న శ్రద్ధ ప్రజల ఆరోగ్యంపై చూపడం లేదు. ఇప్పటికైనా పారిశుధ్యంపైన ప్రత్యేక శ్రద్ధ పెట్టి తమ ప్రాణాలు కాపాడాలని ప్రజలు కోరుతున్నారు.